హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. వీడియో ఏంటంటే, ఈరోజు పెద్ద నగలు చేపించుకోవాలనుకుంటున్నాము, కానీ బంగారం రేట్ చూస్తే పెరిగిపోతుంది. ఈ బంగారం రేటు తక్కువగా ఉన్నప్పుడే మనం పెద్ద నగలు చేపించుకోవాలి అనుకున్నా చేపించుకోలేకపోయాము. కానీ ఇప్పుడు రేటు పెరిగిపోతుంది. ఇంకా మేము పెద్ద నగలు అలాంటివి ఏం చేపించుకోగలుగుతాము, ఏదో చిన్న చిన్నవి అంటూ కొనుక్కోగలుగుతామేమో అని చెప్పి అనుకునే వాళ్ళం అందరం కూడా మనం ఈ విధంగా కనుక ప్లాన్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా పెద్ద నగలు మనం అనుకున్న వెయిట్లో అయితే ఖచ్చితంగా అయితే తీసుకోగలుగుతామండి. అది ఎట్లాగా అన్నదైతే చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోనైతే పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన వీడియోస్ తెలుసుకుంటారు. ఏదైనా పాజిటివ్ నోటు కమెంట్ అయితే చేయండి, దానివల్ల కొద్దిగా నాకైతే ఎంకరేజింగ్గా అయితే ఉంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే మన ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి మనకి ఉన్న దాంట్లోని మనము ఏ ఆర్నమెంటు చేయించుకోవాలనుకుంటున్నాం పెద్దది అన్నదైతే ఆలోచించుకోవాలి ముందు. అంటే కొంతమందికి నెక్లెస్ అవ్వచ్చు పెద్ద ఆర్నమెంటు, కొంతమందికి హారం అవ్వచ్చు, కొంతమందికి వడ్లానం అవ్వచ్చు. అట్లాగా మన ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి మనకి ఏది పెద్ద ఆర్నమెంటు అన్నదైతే ముందుగా డిసైడ్ అవ్వండి. ఆ డిసైడ్ అయిన తర్వాత ఆ ఆర్నమెంట్ కోసం మనకి ఎన్ని గ్రామ్స్ అన్నది పడుతుంది, ఆ ఆర్నమెంట్ మనం తీసుకోవాలి అంటే కనుక మనకి ఎన్ని గ్రామ్స్ పడుతుంది అన్నదైతే, ఎన్ని గ్రామ్స్ అన్నదైతే ఫిక్స్ అవ్వండి. తర్వాత ఇప్పుడు ఈ ఒక గ్రామ్ రేటు ప్రకారం ఆ ఆర్నమెంట్ మనం తీసుకోవాలంటే మనకి ఎంత అమౌంట్ అవుతుంది అని ఒకసారి ఎస్టిమేషన్ అయితే వేసుకోండి. అలాగా ఎస్టిమేషన్ వేసుకున్న తర్వాత దానికోసం సేవింగ్స్ అయితే మొదలు పెట్టండి. ఏంటంటే ఫస్ట్ మనకి ఏ అయితే పెద్ద ఆర్నమెంట్స్ ఉంటాయో వాటిని ముందైతే మనం తీసుకుందాం. ఎందుకంటే బంగారం రేట్ చూస్తే రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ఇంకా మనకి రేటు పెరిగిపోతూ ఉంది కాబట్టి మనం తీసుకోవాలనుకున్న పెద్ద ఆర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎప్పటికీ తీసుకోలేకుండా అట్లాగా ఆ రేటుని చూసి భయపడి అలాగా పక్కకి పెట్టేస్తాం. అలా కాకుండా మనం చిన్న చిన్న ఆర్నమెంట్స్, రింగ్స్ అని లేకపోతే ఇయర్ రింగ్స్ అని అలాంటివి ఏవైతే కొనడం మొదలు పెడతామో, అలాంటి కొంతమంది గోల్డ్ స్కీమ్స్ అలాంటివి కట్టి అలాంటివి తీసుకుంటూ ఉంటారు. అలాంటి వాటిని కొన్నాళ్ళు మనకు ఉన్న పెద్ద ఆర్నమెంట్స్ తీసుకునే వరకు కూడా అలాంటి వాటి మీద ఏట్ల మీద దృష్టికి పోనివ్వకుండా పెద్ద ఆర్నమెంట్స్ కోసం మాత్రమే సేవింగ్స్ అనేవి చేసుకుందాం.
ఎందుకంటే మనం పెద్ద ఆర్నమెంట్స్ ముందు తీసేసుకున్నాం అనుకోండి, తర్వాత చిన్న చిన్న ఆర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఆర్నమెంట్స్ అనేవి నెమ్మదిగా తీసుకోవచ్చు. వాటి గురించి మనము పెద్ద బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అవి తక్కువ వెయిటే కాబట్టి నెమ్మదిగా తీసుకోవచ్చు. అట్లాగే ఈ రోజుల్లో చాలామంది బుట్టలని వాటికని వీటికని రెండేసి కాసులు అంటే 16 గ్రాముల వరకు అలా పెడుతున్నారు. అలాంటివి కూడా కాకుండా మనకి కొద్దిగా తక్కువ వెయిట్లో అలాంటి ఆర్నమెంట్స్ తీసుకోవడానికి ప్రయత్నించుకుంటే మనం పెద్ద ఆర్నమెంట్స్ కోసం వెయిట్ అనేది ఎక్కువగా పెట్టుకోగలుగుతాం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి ఎన్ని గ్రాములు కావాలో మనం ముందు డిసైడ్ అయిపోయాం కాబట్టి ఆ కావాల్సిన గ్రాములు అనే దాన్ని మనము ఏదైనా చిన్న చిన్నగా సేవింగ్ ఛాలెంజెస్ అవి తీసుకొని ఒక 100 రోజుల్లో 100 రూపీస్ ఛాలెంజ్ అనేది తీసుకొని అలాగా 100 రోజులు 100 రూపీస్ అంటే అవి దగ్గర దగ్గర ఒక 10,000 రూపాయలు వస్తాయి మనం సేవింగ్స్ చేసుకుంటే. ఆ సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ సేవింగ్స్తోనే గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవడం, లేదంటే గోల్డ్ బిస్కెట్స్ కొనుక్కోవడం. గోల్డ్ కాయిన్స్ కొనుక్కుంటే మనకి GST waste అవుతుంది కదా అనుకున్నప్పుడు ఏదైనా మనం రెగ్యులర్గా చేయించుకునే గోల్డ్ షాప్లో వెళ్ళి గోల్డ్ బిస్కెట్స్ చిన్న చిన్న ముక్కలు కొనుక్కోవడం. అట్లాగా మనము దానికోసం పెద్ద ఆర్నమెంట్స్ కోసం చిన్న చిన్నగా గోల్డ్ అనేది తీసుకొని పక్కన పెట్టుకుంటూ ఉండాలి. అట్లాగే గోల్డ్ స్కీమ్స్ కడతా ఉంటాము. ఎన్ని గోల్డ్ స్కీమ్స్ కూడా ఒక సంవత్సరానికో లేదా 10 నెలలకో అట్లాగా మాత్రమే ఉంటాయి. అలాగా గోల్డ్ స్కీమ్స్ కట్టేటప్పుడు ఏంటంటే మనము ఒకే గోల్డ్ స్కీమ్లో మనకు కావాల్సిన పెద్ద వస్తువు ఏదైతే ఉందో అది తీసుకోలేం కాబట్టి వాళ్ళ దగ్గరే ఆ స్కీమ్ అట్టు పెట్టుకొని తర్వాత ఇంకో స్కీమ్ కట్టుకొని రెండోది అది కూడా అట్టు పెట్టుకొని మనకి ఈ రెండు స్కీములు కలిపితే మనం తీసుకోవాల్సిన ఆర్నమెంట్ వచ్చేసిందంటే ఓకే, వెల్ అండ్ గుడ్. లేదు రాలేదనుకో ఇంకొక స్కీమ్ కూడా కలుపుకొని అలాగా 3 స్కీమ్స్ కలుపుకొని కొద్దిగా మనం కూడా ఏదైనా కొంచెం సేవింగ్స్ చేసుకొని ఆ వాటిని కూడా కలుపుకొని ఈ ఆర్నమెంట్ ఏదైతే ఉందో పెద్దది అది తీసుకోవడానికి ప్రయత్నించవచ్చు. అలాగే మనము ఎప్పుడైనా సరే గోల్డ్ స్కీమ్స్ కడుతున్నామంటే మనం కంపల్సరీ కూడా మనం ఆ దాంట్లో ఉన్న ఆ షాప్లో ఉన్న ఆర్నమెంట్స్ అవి డిజైన్స్ అవి బాగున్నాయా, ప్లస్ మనకి తక్కువ వెయిట్కి మనకి హెవీగా ఆర్నమెంట్ వస్తుందా, అలాంటి డిజైన్స్ ఇక్కడ ఉన్నాయా అని 2-3 షాప్స్ చెక్ చేసుకొని గోల్డ్ స్కీమ్స్ అయితే కట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అన్ని షాప్స్లో కూడా గోల్డ్ స్కీమ్స్ అన్నవి ఎలా ఉంటాయంటే అమౌంట్ అక్యుములేటెడ్ లేదంటే గోల్డ్ అక్యుములేటెడ్ అలా విధంగానే ఉంటాయి. మ్యాక్సిమం అన్ని దాంట్లోని బెనిఫిట్ అనేది ఒకేలా ఉంటుంది. కాకపోతే మనము అక్కడ jewellery models plus light weight ఉందా లేదా అని చూసుకొని కట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే 2-3 స్కీమ్స్ కలుపుకున్నప్పుడు మనకి అందులోని విఏ అన్నది వాళ్ళు కంపల్సరీ తగ్గించే ఇస్తారు. ఎందుకంటే వాళ్ళ దగ్గరే మనం అట్టి పెడుతున్నాం కదా, మనం తీసుకోకుండా కంపల్సరీ తగ్గుతుంది మనకి. ఈ 2-3 స్కీమ్స్కి కలిపి విఏ అన్నది తగ్గుతుంది. ఎందుకంటే లేటెస్ట్గా మా ఫ్రెండ్ ఒక అమ్మాయి అలాగే తీసుకుంది. అప్పుడు తనకి ఈ 2-3 స్కీమ్స్కి కలిపి మనకి విఏ అన్నది తగ్గించే వేశారంట. అట్లాగే మనం ఇంకోటి ఏం చేయొచ్చు అంటే సేవింగ్స్, మనం మంత్లీ సేవింగ్స్ అనేవి ఎంత చేయగలుగుతున్నాము, అంత చేయగలిగిన సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ సేవింగ్స్ బట్టి మనము ఏదైనా చిట్టి అన్నది ప్లాన్ చేసుకోవడం. ఆ చిట్టి ప్లాన్ చేసుకుంటే అది ఒక 50,000 రూపాయల చిట్టి వేసుకున్నాం అనుకోండి, అది పాడినప్పుడు వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్తో ఒకేసారి వెళ్ళి మనం తీసుకోవాలనుకున్న గోల్డ్ కాయిన్స్ మనకు వస్తువు వచ్చేస్తే ఓకే, రాలేదు అనుకోండి అప్పుడు మనం కొంత గోల్డ్ తీసుకొని అట్టు పెట్టుకోవడం. అట్లాగా మళ్ళీ చిట్టి పూర్తయిపోగానే ఇంకో చిట్టి వేసుకొని మనం తీసుకోవాలనుకున్న అంత ఏదైతే గోల్డ్ ఉందో అది తీసుకొని అట్టు పెట్టుకోవడం. అలాగా ఒకేసారి కలుపుకొని మనం వస్తువు చేయించుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. అట్లాగే మనకి కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఇంట్లో చిన్నపిల్లలు చిన్నప్పుడు మనం రింగ్స్ అని అవన్నీ కొంటాము. అలాంటివి కొన్నప్పుడు మనకి వాటితో పెద్దగా మళ్ళీ పిల్లలు పెద్ద అయిపోయిన తర్వాత వాటికి సరిపోవు కాబట్టి వాటిని ఎప్పుడొకప్పుడు మార్చేద్దాం అనుకుంటాం. లేదంటే కొన్నిసార్లు మన చెవులకి అలాగా ఇరిగిపోయిన వస్తువులు లేదంటే పిల్లలు చిన్న చిన్న రింగ్స్ అలాంటివి మనము మార్చి మళ్ళీ వాళ్ళకి చిన్న వస్తువులే కొనకుండా వాటిని అలాగా పక్కన పెట్టేసి కొద్దిగా గోల్డ్ మనం పెద్ద ఎప్పుడైతే ఆర్నమెంట్ కొనుక్కుంటున్నామో ఆ టైంలో ఈ గోల్డ్ని ఉపయోగించుకుంటే కనుక మనం పెద్ద వస్తువులు అన్నవి ఈజీగా ఎంత బంగారం రేటు పెరిగినా ఈ విధంగా మనం ప్లాన్ చేసుకుంటే పెద్ద ఆర్నమెంట్స్ అన్నవి ఈజీగా అయితే తీసుకోగలుగుతాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా పాజిటివ్ నోట్ కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. Thanks for watching.